మనము economy మరియు బ్యాంకింగ్కి సంబంధించినటువంటి కొన్ని important bits అయితే మనం చూద్దాము. భారతదేశంలో బ్యాంకులకి సంబంధించి గణాంకాల పట్టికలను ఏ సంస్థ విడుదల చేసింది అని ఇచ్చారండి. ఆప్షన్ ఏ ఆర్థిక మంత్రిత్వ శాఖ, option B Reserve Bank of India, option C NITI Aayog, option D ప్రపంచ బ్యాంకు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అంటే Reserve Bank of India. Reserve Bank of India గణాంకాల పట్టికలను భారతదేశంలో అయితే విడుదల చేసేది Reserve Bank of India. Next question, customs automatic system automated system అనేది ఏ సంస్థతో అనుబంధించబడింది అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ నాలుగు ఆప్షన్స్లో option A C B I C, option C C B D T, option C R B I, option D SEBI C B I. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి C B I C. Next question, sovereign green bonds జారీ చేయుచున్నట్లు ప్రకటించినటువంటి సంస్థ ఏది? Option A NITI Aayog, option B R B I, option C N S E, option D B S E. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అంటే ఆర్బీఐ. ఆర్బీఐ అనేది గ్రీన్ బాండ్స్ని, సావరియన్ గ్రీన్ బాండ్స్ని అయితే జారీ చేస్తున్నట్టు ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, అజయ్ కుమార్ శ్రీవాస్తవ ఏ బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్గా అయితే మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్గా ఆఫీసర్గా అయితే నియమితులయ్యారు అని చెప్పి ఇచ్చారు. So option A Punjab National Bank, option B State Bank of India, option C Indian Overseas Bank, option D Indian Bank. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అంటే Indian Overseas Bank. Indian Overseas బ్యాంక్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గాను అలాగే బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్గాను అయితే అజయ్ కుమార్ శ్రీవాస్తవ గారిని నియమితులవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక స్థిరత్వ నివేదిక ప్రకారం ఏ సంస్థ యొక్క ప్రచురణ అని చెప్పి ఇచ్చారు. ఆర్థిక స్థిరత్వ నివేదిక అనేది ఏ సంస్థ ప్రచురణ అని చెప్పి ఇచ్చారు. Option A NITI Aayog, option C option B అంతర్జాతీయ ద్రవ్యనిధి, option C Reserve Bank of India, option D Bombay Stock Exchange. So correct answer ఏంటి అంటే option C Reserve Bank of India. F S R అనేది అంటే ఆర్థిక స్థిరత్వ నివేదికను తెలిపేది కూడా, ప్రచురించేది కూడా ఏది అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇటీవల ఆర్టికల్ ఫోర్ కన్సల్టేషన్ నివేదిక ప్రకారం ఎఫ్వై ట్వంటీ ఫోర్లో భారతదేశంలో ఆర్థిక వృద్ధి అంచనా ఎంత? Option A six point one percent, option B seven point one percent, option C eight point one percent, option D eight point five percent. Correct answer option A six point one percent. Next question, అన్యాయమైనటువంటి వ్యాపార పద్ధతులపై కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆర్డర్కి వ్యతిరేకంగా బహుళ జాతీయ కంపెనీని ఆశ్రయించినటువంటి కంపెనీ ఏది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి మోటా company, Amazon company, Google company, Hyundai company. So correct answer ఏంటి అంటే option C Google. Google company అయితే ఇట్లా సీసీఐ ఆర్డర్కి వ్యతిరేకంగా జాతీయ కంపెనీని ఆశ్రయించింది.